బెజవాడ రాజకీయం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను ప్రభావితం చేసే విధంగా జరిగిన సంఘటన 1988 డిసెంబర్ 26న వంగవీటి మోహన్ రంగా గారి హత్య. ఒక ఎమ్మెల్యేగా ఉండి నిరాహార దీక్షలు చేస్తున్నప్పుడు ఆయన్ని హత్య చేసినటువంటిది. అక్కడి నుంచి ఆయన పేరు లేకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు లేవని మనం చెప్పుకోవాలి. ఎన్నికలు వచ్చినప్పుడల్లా ఆయన పేరుని తీసుకొస్తూ ఉంటారు, తరచుగా ఆయన పేరుని వాడుతూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ప్రముఖ నాయకుల యొక్క విగ్రహాలకు ధీటుగా రంగా గారి విగ్రహాలు కూడా ఉంటాయి. ప్రతి గ్రామంలో కూడా బడుగు బలహీన వర్గాలు, దళితులు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళు ఆయన విగ్రహాలను పెట్టుకుంటూ ఉంటారు. ఆయన వాళ్ళ కోసం పోరాటం చేశారు. ఆయన బతుకున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి కార్మికుల కోసం ఆయన పోరాటం చేశారనేటువంటి కృతజ్ఞత ఆయన తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు కూడా రంగా గారు అంటే ఒక ఎమోషను, ఒక లీడర్గా, ఒక మాస్ లీడర్గా, ఒక పేదవాళ్ళకి ప్రతినిధిగా ఆయన గుర్తించబడ్డారు. కాబట్టి ఏంటంటే జనాల్లో ఉన్నటువంటి ఆ భావాన్ని రాజకీయంగా ఉపయోగించుకోవటం కోసం రాజకీయ పార్టీలన్నీ ప్రయత్నం చేస్తూ ఉంటాయి. 88లో రంగా గారి హత్యని కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా ఉపయోగించుకుని 89వ సంవత్సరంలో అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత రంగా గారి కుమారుడు రాజకీయ రంగ ప్రవేశం చేయటం, ఆయన ఒకసారి ఎమ్మెల్యేగా గెలవటం, తర్వాత ఆయన రంగా గారి ఆశయాల పేరుతో ఆయన ఎక్కడ రంగా గారి విగ్రహాలు పెట్టినా కూడా ఆ ప్రాంతాలకు వెళ్ళటం, రాజకీయాలకు అతీతంగా ఆయన సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళటం, ఎవరికైనా ఏదైనా అవసరం వస్తే ఆయన ఏ పార్టీలో ఉన్నా కూడా రంగా గారి అభిమానులకు ఎవరైనా వస్తే వాళ్ళకి ఏదైనా సమస్య చెప్తే ఆ సమస్య పరిష్కారం చేయటం, వాళ్ళ కోసం నిలబడటం అనేది జరుగుతుంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం రంగా గారి కుమార్తె ఆశా కిరణ్ అనే ఆమె కూడా రంగా గారి ఆశయాలను నేను ముందుకు తీసుకెళ్తాను, రంగా గారి అభిమానులకు అండగా ఉంటాను అని చెప్పి ఆమె కూడా ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చే ప్రయత్నం చేయటం, రంగానాడు అని చెప్పి విశాఖపట్నంలో ఒక కార్యక్రమానికి వాళ్ళు ప్రణాళిక తయారు చేసుకోవటం, దానికి వంగవీటి రాధాకృష్ణ గారు హాజరు కాకపోవటం, మరి ఇప్పటిదాకా రాజకీయంగా ఇనాక్టివ్గా ఉన్నటువంటి వంగవీటి శంతన్ కుమార్ గారు వాళ్ళంతా కూడా వెనకుండా కార్యక్రమాన్ని నడిపించటం, ఇవన్నీ ఏంటంటే రాష్ట్ర రాజకీయాల్లో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి వెనకాల ఒక సామాజిక వర్గం కానీ, రంగా గారి అభిమానులు కానీ, లేకపోతే వీళ్ళంతా కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ గారి పక్కన వెళ్ళిపోయారు. ఎందుకంటే సుదీర్ఘకాలంగా ఉన్నటువంటి ఒక రాజకీయ ఆకాంక్ష ఏంటంటే కాపులకి రాజ్యాధికారం కావాలి అనేటువంటి ఆకాంక్ష. వంగవీటి మోహన్ రంగా గారు బతుకున్నప్పుడు కూడా కాపునాడు అని చెప్పి ఒక మీటింగ్ పెడితే లక్షల మంది ప్రజలు హాజరయ్యారు. రాష్ట్రంలో అతిపెద్ద సామాజిక వర్గంగా ఉన్నటువంటి కాపులు రాజకీయ అధికారానికి దూరంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి రాజకీయ అధికారం కావాలి అనేటువంటి ఆకాంక్ష ఉంది. ఆ ఆకాంక్షని రాజకీయంగా ఉపయోగించుకోవటానికి అన్ని రాజకీయ పార్టీలు ప్రయత్నం చేస్తున్నాయి. దాంట్లో భాగంగానే మన పవన్ కళ్యాణ్ వెనకాల మొత్తం కూడా గంపకొత్తగా ఆయన ఏది చెప్తే అది చేశారు. ఎందుకంటే ప్రత్యామ్నాయ రాజకీయ నాయకుడు ఆ సామాజిక వర్గంలో లేరు కాబట్టి ఇక ఉన్నటువంటి ఏకైక నాయకుడు ఎవరంటే పవన్ కళ్యాణ్ గారే కనబడుతున్నారు కాబట్టి ఆయన నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన పోతే మళ్ళీ రాజకీయంగా ఉనికిని కోల్పోతాము అనే ఉద్దేశంతో ఆ సామాజిక వర్గం అంతా కూడా పవన్ కళ్యాణ్ గారి వెనకాల నడిచింది. పవన్ కళ్యాణ్ గారు కులం కోసం పార్టీ పెట్టాడా లేకపోతే ఆ కులాన్ని ఓన్ చేసుకున్నారా లేదా అనే ఆ విషయాలన్నీ పక్కన పెడితే కులంలో ఉన్నటువంటి భావన అయితే పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి వ్యక్తిని మనం కాపాడుకోవాలి అనే ఉద్దేశంతోనే మొన్న ఆయన తెలుగుదేశం పార్టీ కోటేమంటే కూటమి కోటేమంటే గంపకొత్తగా ఓట్లేశారు. అదే 2019 ఎన్నికల్లో ఆయన ఒంటరిగా పోటీ చేసినప్పుడైతే ఆయన మాట ఎవరు లెక్క చేయలేదు, ఆయనకు అనుగుణంగా ప్రయాణం చేయలేదు. కానీ 2024 ఎన్నికల నాటికైతే ఆ పోలరైజేషన్ తీసుకురాగలిగారు. అయితే ఇప్పుడు ఉన్నటువంటిది ఏంటంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ సామాజిక వర్గానికి కూటమి ప్రభుత్వం ఏమీ చేయట్లేదు అనేటువంటి ఒక దీన్ని అయితే తీసుకెళ్తున్నారు. చాప కింద నీరులాగా కొంత వ్యతిరేకతని కూడగట్టేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఎవరు చేస్తారంటే వైసీపీ వాళ్ళే చేస్తారు. వైసీపీ వాళ్ళు ఏంటంటే వాళ్ళ కూటమిని ఏదో ఒకలాగా కూటమి పక్షాన ఉన్న ఓటు బ్యాంకుని చేల్చాలి. చేల్చడం కోసం వాళ్ళు చేసేటువంటి ప్రయత్నాల్లో భాగమేది. గతంలో ముద్రగడ పద్మనాభం గారిని వాడారు. ఆయన యొక్క పాచిక పారలేదు. దానివల్ల కూటమికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎన్నికల్లో గెలిచింది. తర్వాత ఇప్పుడు ఏంటంటే చేగొండి హరిరామ జోగయ్య గారు కూడా మొన్న ఒక ఉత్తరం రాశారు, కూటమి హామీలను నెరవేర్చట్లేదు, తీవ్రమైనటువంటి అసంతృప్తిని వెలగక్కాడు ఆయన. అలాగే ఇప్పుడు కూటమి పార్టీలకు వ్యతిరేకంగానా, కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగానా ఈ రంగానాడు అనేది ఏర్పాటు చేసేది అనేది తెలియట్లేదు. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఒక ప్రయత్నం జరుగుతుంది అనిపిస్తుంది. ఏది కూటమి పక్షాన ఉన్న ఆ బలమైనటువంటి ఓటు బ్యాంకుని చేల్చడం కోసం జరిగేటువంటి ప్రయత్నమా అనిపిస్తుంది జరుగుతున్నటువంటి పరిణామాలు గమనించినట్లయితే. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని, దానికి నిధులు ఇస్తామని గతంలో కొన్ని హామీలు ఇచ్చున్నారు. కాకపోతే ప్రభుత్వం వచ్చిన తర్వాత 1.5 year అనేది కానీ వాటి పట్ల ఎలాంటి చర్యలు తీసుకోలేదు, ఎలాంటి చొరవ కనబడట్లేదు. కాబట్టి దీన్ని క్యాష్ చేసుకునే విధంగా, దీన్ని రాజకీయంగా ఉపయోగించుకునే విధంగా వైసీపీ వెనకుండి ఏదైనా ఈ కార్యక్రమాన్ని నడిపిస్తుంది అనేటువంటి అనుమానాలు కూడా లేకపోలేదు. చూద్దాం ఏం జరుగుతుంది.